న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతా భవన్లో మంచిర్యాల పట్టణానికి చెందిన ప్రముఖ పౌరాణికులు బ్రహ్మశ్రీ బుర్ర భాస్కర శర్మ గారు 18 రోజుల పాటు 18 పురాణాలను వినిపిస్తున్న అష్టాదశ పురాణంలోని వివిధ ఘట్టాలను హృదయాలకు హత్తుకునే విధంగా కన్నులకు కట్టినట్లుగా ఈరోజు 13వ రోజు స్కంద పురాణంలోని ఘట్టాలను వివరిస్తుంటే వందలాదిగా తరలి వచ్చిన శ్రోతలు మంత్రముగ్ధులై వింటున్నారని ఈ కార్యక్రమంలో పాల్గొన్న సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కార్యక్రమ సమన్వయ కార్యకర్త, గీతాభవన్ కార్యదర్శి పంపట్టి రవీందర్, ముఖ్య కార్యక్రమ నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాతరాధ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సంపర్క్ ప్రముఖ్ అశోక్రావు, సాయిబాబా దేవాలయం కోశాధికారి మార కైలాసం, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన భక్తులు, మాతలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అని శపించారట. ఏమని శపించారు? నపుంసకుడవు అని శపించారండి వాళ్ళు. ఎవరిని శపించింది? సాక్షాత్తు పరబ్రహ్మని. శపించేటువంటి శక్తి వాళ్లకు ఇచ్చింది ఎవరు? ఈ పరబ్రహ్మమే. ఎప్పుడైతే ఆ మాట అన్నారో ఆయన దేహం పైన ఉన్నడు, దేహంలో కలిసి ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని యొక్క జనన అంగము ఊడి కింద పడిందట. ఎప్పుడైతే జారి కింద పడిపోయిందో ఆ లింగము యొక్క వెలుగు ఎక్కడెక్కడ దిక్కులు ఉన్నాయో అక్కడి దాకా వ్యాపించింది. ఆ వెలుగు మొత్తం ఎంతగా ఉన్నది అంటే ఎవరు దర్శించలేకపోతున్నారు, దేవతలు కూడా దర్శించలేకపోతున్నారు. ఇది దేని వల్ల జరిగిందో తెలియటం లేదు. కనుక ఈ దేవతలంతా ఎవరి వద్దకు చేరుకున్నారు అంటే బ్రహ్మగారి దగ్గరికి చేరుకున్నారు. చతుర్ముఖుడైన బ్రహ్మ. ఆ బ్రహ్మ కళ్ళు మూసుకున్నట్ట, నాలుగు తలలతోనూ కళ్ళు మూసుకునే ఉన్నాడు. ఏమయ్యా చతుర్ముఖ హిరణ్య గర్భను కళ్ళు మూసుకున్నావు ఎందుకు అంటే ఈ కాంతిని చూడలేకపోతున్నాను అని చెప్పాడు. ఏం చేయాలి ఇప్పుడు? మనం కాదు చేయవలసింది, మనం ఇద్దరం కలిసి ఎక్కడికి వెళ్ళాలి? మనం అందరం కలిసి ఆ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్దామన్నారండి. అప్పుడు విష్ణుమూర్తి దగ్గరకు వెళ్తే ఎవరెవరు వెళ్ళారు? దేవతలు, బ్రహ్మదేవుడు, సరస్వతి, లక్ష్మి అందరూ వెళ్ళారటండి. మూకుమ్మడిగా మొత్తం అందరూ చేరుకున్నారు. ఎక్కడికి చేరుకున్నారు? వైకుంఠానికి చేరుకున్నారు. అయ్యా పరిస్థితి ఇలా ఉన్నది, ఆ బ్రాహ్మణులు ఇట్లా శాపం పెట్టారు, ఇది జరిగింది, ఈ విధంగా వెలుగుని చూడలేకపోతున్నాం ప్రపంచమంతా, మొత్తం అందరూ కూడా కళ్ళు మూసుకునే ఉన్నారయ్యా. ఎండ మనకు కావలసినంత వస్తే మనం భరించగలం. రోహిణీ కార్తెలో వచ్చిన ఎండ అయితే ఏం చేస్తాం? అషో ఈషో అనుకుంటాం. ఏసీ రూమ్ ఎక్కడుందా అని పరుగు పెడతాం. అయ్యా ఏసీ రూమ్ లేదా ఇంట్లో, మాకు ఇవ్వాలి అంటే ఏసీ రూమ్ కావాలంటే పట్టగలేం, అది ఉండకపోతే నిద్ర పట్టదు, ఇట్లా మాట్లాడుతూ ఉంటాం. పరుగు పెడతాం. ఏసీ రూమ్ ఎక్కడుంటే అక్కడ పెడతాం. వాళ్ళు పెట్టినా పిలవకపోయినా ముందు దూరం ఎక్కడ కూర్చుంటే అమ్మయ్య చల్లటి నీళ్లు ఫ్రిడ్జ్లోంచి ఇస్తే అమ్మయ్య అని అనిపిస్తుంది మనకు. ప్రాణం లేచిచ్చినట్టు ఉంటుంది కదా. అంత వేడిని భరించగలుగుతామా మనం? అలాగే దేవతలైనా అంత కాంతిని భరించగలుగుతారా? సామాన్యమైనటువంటి కాంతి కాదు, దేవతలు కూడా భరించలేనటువంటి కాంతి వచ్చింది. ఆ పరిస్థితుల్లో సాక్షాత్తు నారాయణుడు లక్ష్మీదేవి కూడా పరమేశ్వరుణ్ణి ప్రార్థించారండి. ఏమని ప్రార్థించారో చెబుతున్నారు. చాలా గొప్పగా ప్రార్థించారు. ధర్మమాత్సంతికం తుచ్చం నశ్వరం క్షణభంగురం యో విష్ణు సశివో జ్ఞేయో యశివో విష్ణురేవ చ పీఠికా విష్ణురూపం స్యాత్ లింగరూపీ మహేశ్వరః తస్మాల్లింగార్చనం శ్రేష్టం సర్వేషామపి వై ద్విజా. జై బోలో హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ్. నేనే నీవు, ఎవరైనా అంతేనండి. లోకంలో రెండవ వస్తువు లేదు. ప్రతి మనిషి అందరూ కలిపి ఒక్కటండి. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉండుంటారు? సుమారుగా 400 మంది ఉన్నారు అనుకుందాం. ఈ 400 మందిని కలిపి ఒకే బృందముగా చెబుతారు. అంతేగాని 400 మందికి 400 పేర్లు చదువుతామండి? అవునా కదా? అలా కాకుండా ఏమని చెప్పాలి? తేలిగ్గా చెప్పాలి అంటే సనక సనందన సనత్కుమారు సనత్సుజాతులు ఉన్నారు నలుగురు. వాళ్ళ పేర్లు నాలుగు తలుచుకోకుండా కుమారాహ అని చెప్పారు. అలాగే ధర్మజ భీమ అర్జున నకుల సహదేవులు ఉన్నారు. ఎంతమంది? ఐదుగురు. ఈ ఐదుగురు శ్రవణ భక్తులు అంటారు. అవును. కనుక అంతగా మనం ఎంత దివ్యమైన పేరు పొందామండి. సత్యమ్మనో రక్తమ్మనో ఏదో పేరు ఉంది, ఆ పేరుతో పిలుస్తారు. కానీ ఇప్పుడు అష్టాదశ పురాణ శ్రవణ భక్త బృందం అని పిలుస్తారు.
ఇంతకన్నా గొప్పదైన పేరు ఇంకెక్కడైనా దొరుకుతుందా అండి? దొరకదు మనకు. ఇదే అసలైనటువంటి పేరు అని చెప్పారండి. ఆ భగవంతునితో కలిసి ఉన్నది కదా మనకు కావాల్సింది అని చెప్పారు. ధర్మమాత్సంతికం తుచ్చం నశ్వరం క్షణభంగురం. ఈ శరీరం ఉన్నదే ఉంటుంది శ్రమ చేత, అనేకములైనటువంటి కష్టముల చేత. కనుక ఈ శరీరం అనేటువంటిది క్షణభంగురం.
భగవద్బంధువులందరికీ నమస్కారము. జగిత్యాల గీతా భవనంలో గత 13 రోజులుగా మంచిర్యాల వాస్తవ్యులు బ్రహ్మశ్రీ బుర్రా భాస్కర శర్మ గారి ముఖత అష్టాదశ పురాణ జ్ఞాన యజ్ఞ ప్రవచన కార్యక్రమాలు అత్యంత అద్భుతంగా వినేవారికి భగవంతుడు సాక్షాత్కరించినట్టుగా వారి ప్రవచనం అద్భుత రీతిలో సాగుతుంది. ప్రతిరోజు ఉదయం 9 నుండి మధ్యాహ్నం 1 వరకు, సాయంకాలం 3 నుండి 7 గంటల వరకు ప్రతిరోజు ఉదయం 4 గంటలు, సాయంత్రం 4 గంటల చొప్పున వినేవారందరికీ కూడా కర్ణ శ్రవణంగా అద్భుతమైన రీతిలో ప్రతిరోజు ఒక్కొక్క పురాణాన్ని తీసుకొని ఈరోజు స్కంద పురాణాన్ని వినిపిస్తూ ఉన్నారు. మనం ఎక్కడైనా కూడా ఏ పూజలో అయినా ముఖ్యంగా శ్రీ సత్యనారాయణ స్వామి రమాసమేత సత్యనారాయణ స్వామి వ్రతం చెప్పినప్పుడు అక్కడ వచ్చిన కథ చెప్పే పూజారి స్కాంద పురాణే రేవాకాండే అంటూ మొదలు పెడతారు. మరి అటువంటి అద్భుతమైనటువంటి స్కంద పురాణము ఈవేళ చెప్పించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దాదాపు 400 నుండి 500 మంది మహిళలు, భక్తులు వీరంతా కూడా మమేకమై ఎవరు ఈ కార్యక్రమాన్ని పెట్టారు అని అంటే 18 మంది మహిళామణులు తల్లులంతా కలిపి అందరినీ మమేకం చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. గీతా సత్సంగ్ ట్రస్టీ పక్షాన, గీతా భవన్ పక్షాన తల్లులందరికీ కూడా పేరు పేరున గీతా సత్సంగ్ ట్రస్టీ పక్షాన అనేక అనేక వందనాలు అర్పిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకెన్నో ఈ గీతా భవన ప్రాంగణంలో జరగాలని ఆశిస్తూ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు అర్పిస్తూ హరి ఓం తత్సత్.
మన జగిత్యాల పట్టణం ఆధ్యాత్మికతకు పేరు పోయిన పట్టణంగా ప్రసిద్ధి చెందింది. ఇంతటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన రాష్ట్రంలో బహుశా ఇదే ప్రథమం కావచ్చు. ఇండియా చూపంతా నిజంగా జగిత్యాల మీద ఉంది. ప్రపంచ చూపంతా ఇండియా మీద ఉంటే ఇండియా చూపు ఇప్పుడు జగిత్యాల మీద పడింది. ఎందుకంటే ఆధ్యాత్మిక సౌరభాలు ఒక్క జగిత్యాల పట్టణంలోనే గుబాళిస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు గీతా భవన్లో 18 రోజుల పాటు 18 పురాణాలు రోజుకొక పురాణం చొప్పున వినిపించడానికి ముగ్గురు సహోదరిమణులు వారు నిర్ణయం తీసుకొని ఇంకా 15 మందిని కూడా వారితో జత చేసి 18 మంది 18 పురాణాలు జగిత్యాల పట్టణ ప్రజలకు వినిపించడానికి సిద్ధమై కంకణం కట్టుకొని నిర్విరామంగా వీరు ఎవరి దగ్గర ఎలాంటి రుసుము ఆశించకుండా వీరు 18 మంది ఇంతటి మహత్తరమైన జ్ఞానయజ్ఞాన్ని నిర్వహించడం నిజంగా అభినందనీయం, అభిలషణీయం. ఇంత చక్కని కార్యక్రమాన్ని వీరు నిర్వహించడం అభినందనీయమే. అయితే వీరు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు గతంలో చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా పెద్ద కార్యక్రమాన్ని వీరు నిర్వహించడం జరుగుతుంది. వారి కీర్తి కిరీటంలో ఇదో కలికితురాయిగా నిలుస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. నిజంగా సౌందర్యలహరి అనేది మాకు పేరు కూడా మేము వినలేదు. అలాంటి సౌందర్యలహరి కూడా ఈ ముగ్గురు సోదరీమణులు మన జగిత్యాల పట్టణానికి పరిచయం చేసి ప్రతి అమావాస్య రోజు వారు ఎంతోమంది వందలాది మంది మహిళలకు సౌందర్యలహరి నేర్పుతున్నారు. అందులో భాగంగానే ఇదొక కార్యక్రమాన్ని కూడా వీరు ఇక్కడ నిర్వహించడం అభినందనీయం. నిజంగా వారిని సందర్భంగా అభినందిస్తూ నాకు కూడా ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు.
మేము గత 13 రోజుల నుండి గీతా భవన్ లోపల అష్టాదశ పురాణాలను పెట్టిపించినాము. దానికి గాను చాలామంది, అంటే గీతా భవన్ ఫస్ట్లో మేము గీతా భవన్ సరిపోతుందో సరిపోతుందో లేదో అనుకున్నాము. కానీ కొంతమంది మాకు ఏమని ప్రోత్సహించిండ్రు అంటే, ప్రోత్సహించడం కూడా కాదు, మమ్మల్ని ఎట్లా అంటే, మీరు గణపతి నవరాత్రులలో పెడుతున్నారు కదా, ఎవ్వరు రారు, అసలు ఎవరు వినడానికి వస్తారా? ఒక వారం రోజులంటే, భాగవత సప్తాహం అంటే వారం రోజులు వింటారు, వినడానికి వస్తారు. 18 రోజులు అంటే ఈ పురాణాన్ని 18 రోజులు 4 4, మార్నింగ్ 4 గంటలు, ఈవినింగ్ 4 గంటలు, 8 గంటలు కూర్చుండి వినగలుగుతారా? అంతసేపు కూడా మీకు చెప్పగలుగుతారా అని. అంటే బుర్ర భాస్కర్ శర్మ గారి గురించి ఎవరికి తెలియదు ఇక్కడ. మేము ఫస్ట్ అనుకొని వారి ప్రవచనం విని కొంచెం తీసుకొని వచ్చినాము. వారు ఎట్లా అంటే చెప్పడం కూడా, అంటే ఏ పురాణంలో చెప్పినా ఒక 1 అవర్, 2 అవర్స్ కాగానే మధ్యన భజన స్టార్ట్ చేసేది. వీరు మాత్రం భజన చెప్పినా 4 గంటలలో ఒకటో రెండో భజనలు చెప్పినా వారే భజన తీసుకొని భజన చెప్పి ఒక పురాణాన్ని 8 గంటల లోపల కంప్లీట్ చేస్తున్నారు. అది ఒక 2-3 రోజుల తర్వాత ఒకరి నుండి ఒకరికి అది ఎట్లా అంటే చాలా బాగా చెప్తున్నారు. అసలు మనము ఇట్లాంటి పురాణాలు ఎక్కడ కూడా వినలేదు. కానీ మాకు అడ్వర్టైజ్ కూడా లేదు, ఎక్కడ కూడా మేము అడ్వర్టైజ్ ఇవ్వలేదు. అంటే ప్రజల నుండే అడ్వర్టైజ్ వెళ్ళింది. అట్లా వెళ్ళి ఒకరి నుండి ఒకరు మన గీతా భవనం సరిపోకుండా కిక్కిరిసిపోయి అంతమంది వస్తున్నారు. అట్లా వచ్చినందుకు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. వారు చెప్పడం కూడా చాలా మంచిగా చెప్తున్నారు. అంటే మాకు అమృత రసాన్ని అందిస్తున్నారు.
అతడు దేవసేనను తీసుకుని యుద్ధానికి వచ్చేంత వరకు కూడా దేవతలు 33 కోట్ల మంది దేవతలు చెట్టుకొకరు పుట్టకొకరుగా పారిపోయారు అని కదా పురాణ వాగ్మయం చెప్పింది.